Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. మహానంది క్షేత్రంలో వైభవంగా జ్వాలా తోరణం, కోటి దీపోత్సవం. బీహార్లో తొలిదశ ఎన్నికలు ప్రారంభం. క్వాలిటీ ఫుడ్ కోసం అమరావతి ఎస్ఆర్ఎం విద్యార్థుల ఆందోళన. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రాత్రి 10 గంటల వరకు కొనసాగిన ఏసీబీ రైడ్స్. మన్యం జిల్లాలో మరో బస్సు ప్రమాదం, ఆర్టీసీ బస్సులో మంటలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీశైలంలో వైభవంగా జ్వాలా తోరణం. మహానంది మండలం తిమ్మాపురంలో భారీ కొండ చిలువ హల్చల్. కంచి వరదరాజ పెరుమాళ్ ఆలయంలో కలకలం, బంగారం వెండి బల్లులు విగ్రహాలు పనుల్లో గోల్మాల్. కార్తీక పౌర్ణమి వేళ క్షుద్ర పూజలు కలకలం. వైసీపీ నేత పూనూరు గౌతమ్ రెడ్డి ఇంటి వద్ద పార్కింగ్ చేసి ఉన్న వాహనంపై పెట్రోల్ పోసి దహనం చేసిన గుర్తు తెలియని వ్యక్తి. తిరుపతి జిల్లా రాయల చెరువుకు గండి, చుట్టుపక్కల గ్రామాల్లోకి భారీగా చేరిన నీరు. ఇక డీటెయిల్స్ చూస్తే, మహానంది క్షేత్రంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాస్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన కార్తీక పౌర్ణమి వేడుకలు. బీహార్లో తొలిదశ ఎన్నికలు ప్రారంభం. ఎన్నికల బరిలో ఉన్న మొత్తం అభ్యర్థులు 1314. ఓటు హక్కు వినియోగించుకోనున్న 3,75,00,000 మంది ఓటర్లు. ఎన్నికల కోసం 45,341 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. క్వాలిటీ ఫుడ్ కోసం అమరావతి ఎస్ఆర్ఎం విద్యార్థుల ఆందోళన. ఫుడ్ పాయిజన్ కారణంగా 300 మందికి పైగా విద్యార్థులకు అస్వస్థత. విద్యార్థుల ఉద్యమం ఉద్రిక్తం కావడంతో చర్చలు జరిపిన ఎస్ఆర్ఎం వర్సిటీ అధికారులు విద్యార్థులు కోరిన విధంగా మెను మారుస్తామని వర్సిటీ అధికారుల హామీ.
ఈడ కాదురా, అక్కడ రా.
बुलाया था मीटिंग करने के लिए, उसके तो लग गए।
అరే ఏం అరవకుండా, ఎవడేం అరవకుండా దాన్నే మీరు చూసుకుంటారు.
రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రాత్రి 10 గంటల వరకు కొనసాగిన ఏసీబీ రైడ్స్. భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించిన ఏసీబీ. ఎనీవే రిజిస్ట్రేషన్ల ద్వారా భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారన్న ACB additional SP Tirupati Srinivasapuram నిషేధిత భూములు సర్వే 242లో భారీ ఎత్తున అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగినట్లు గుర్తింపు. మన్యం జిల్లాలో ఆర్టీసీ బస్సు ప్రమాదం. పాచిపెంట మండలం రొడ్డవలస వద్ద విశాఖ నుంచి జయపుర వెళ్తున్న ఒడిశా ఆర్టీసీ బస్సులో మంటలు చెలరేగాయి. డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు.
ఆడు పక్కకి వెళ్తాడు కాదు,
అక్కడ బొక్కెట్టడమే దేంతోనో అక్కడ కాలుతుంది. జాగిరాడు కన్నం పెడితే ఆ కన్నం అయిపోతారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీశైలంలో వైభవంగా జ్వాలాతోరణం దర్శనానికి పోటెత్తిన భక్తులు. జ్వాలాతోరణం కార్యక్రమంలో పాల్గొన్న శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి దంపతులు, దేవస్థానం చైర్మన్ రమేష్ నాయుడు, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి రోజా.
సార్ ఇటుపక్క వెళ్ళండి సార్, గేట్ ఓపెన్.
చిరు సంతోషములు కాక పరిపూర్ణమైనటువంటి ఆనందంతో పులకరించే పుణ్య పౌర్ణమి. ఎన్ని రోజులు చేసినా ఇవాళ ఒక్కరోజు చేస్తే చాలు.
మేడం సార్ని ముందు పెట్టండి, మీరు వెనకాలకి వెళ్ళండి.
నేను దూరగలను, నా మీద ఏం పడదు అని ఎప్పుడు అనుకోకండి. ఆపండి అక్కడ ఉన్న భక్తి, విమల భక్తి ఉండాలి.
బయట రమ్మను.
ఎవరు కూడా కష్టపడి.
మహానంది మండలం తిమ్మాపురంలో కొండ చిలువ కలకలం. షేక్షావలి ఇంటి వద్ద 11 అడుగుల కొండ చిలువను గుర్తించి గ్రామస్తులు భయాందోళనకు చెందారు. వివరాలు అందుకున్న స్నేక్ క్యాచర్స్ పామును పట్టుకుని అడవిలో విడిచిపెట్టారు.
ఎన్ని కేలు ఉంటుంది నాది? 50 వస్తుంది. 50 కేలా? 50 కాను వస్తుంది.
కంచి వరదరాజు పెరుమాళ్ ఆలయంలో కలకలం. బంగారం వెండి బల్లుల విగ్రహాల పనుల్లో గోల్మాల్. వందల ఏళ్ల నాటి పాత బంగారం అపహరణ. పాత విగ్రహాల స్థానంలో బంగారు పూత పూసిన విగ్రహాలు. ఏళ్ల నుంచి భక్తులు తాకడంతో బాగా అరిగిన బంగారం వెండి బల్లుల విగ్రహాలు. 6 నెలల క్రితం మరమ్మతు పనులు చేపట్టిన ఆలయ అధికారులు మరమ్మతుల సమయంలో పాత బంగారం మాయమన్నట్టు ఆరోపణలు. ఘటనపై విచారణకు ఆదేశించిన దేవాదాయ శాఖ.
పండుగ పన్నీలా.
కార్తీక పౌర్ణమి వేళ వరంగల్ జిల్లాలో క్షుద్ర పూజల కలకలం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఎల్లంద గ్రామంలో ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న క్షుద్ర పూజలు. ఇలాంటి క్షుద్ర పూజలు జరగడం రెండోసారి అని పోలీసులు విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్న స్థానికులు.
బ్లడ్ కూడా పడ్డది అన్న. రమేష్ అన్న, బ్లడ్ కూడా పడ్డది.
అవన్నీ కొన్ని పూసిలరా.
వీడి దాకా వచ్చి భయపడి వెనక జరిగింది ఏమిటే
వీడా అనలేడా?
వీడు నేను డైరెక్ట్ అక్కడ నేను రోజు ఇలా గడిపోతా మోసాను.
వాడట్లా జరిగింది, నేను అట్లా వచ్చి.
ఇది రెండోసారి ఇది ఇక్కడ చూ
సేమ్ ప్లేస్ అన్న? సేమ్ ప్లేస్ అది.
సేమ్ అదే ప్లేస్.
నేను కూడా అంత చూసిన అది. ఇక్కడ కొంచెం మీద వాడు నవ్వుతాండు ఇక.
మాది ఇల్లెంద గ్రామం. ఇల్లెంద గ్రామంలో మేము రోజువారీ కార్యక్రమంగా బయటికి వాకింగ్కి రావడం వల్ల రోజు ఇది రెండోసారి చూడడం. ఇక్కడ ఏదో పూజలు క్షుద్ర పూజల్లాగా చేస్తూ ఉన్నారు. రోజు యూత్ రోజు వాకింగ్కు పిల్లలు చాలామంది రావడం జరుగుతుంది. ఇందులో ఇది బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతున్నాయి. ఇక్కడ ఇది రెండోసారి మేము చూడడం. ఈ దేన్ని బలిచ్చినట్టుగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంత బ్లడ్, అంత ఏదేదో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, బాగా పువ్వులు, ముగ్గులు చాలా విధంగా కనబడుతున్నాయి. ఇక్కడికి మేము రెండోసారి వచ్చి చూడడం జరిగింది. ఇట్లా మేము పోవడం వలన మా ఊళ్ళో ఏదో జరుగుతుందని మాకు యువకులు చాలామంది చెప్పడం వల్ల మేము చూడడం జరుగుతుంది. అది చూసి పిల్లలు కూడా ఇంతకుముందు కూడా భయపడ్డారు.
వైసీపీ నేత పూనూరు గౌతమ్ రెడ్డి ఇంటి వద్ద పార్కింగ్ చేసి ఉన్న వాహనంపై పెట్రోల్ పోసి దహనం చేసిన గుర్తు తెలియని వ్యక్తి. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. సీసీ ఫుటేజ్ లో పెట్రోల్ పోసి నిప్పు అంటిస్తున్న దృశ్యాలు. పరుగులు తీసిన గుర్తు తెలియని దుండగుడు. తనకు ప్రాణహాని ఉందని గౌతమ్ రెడ్డి ఆవేదన. పోలీసులకు ఫిర్యాదు, రక్షణ కల్పించాలంటూ డిమాండ్. తిరుపతి జిల్లా రాయల చెరువుకు గండి. చుట్టుపక్కల గ్రామాల్లోకి భారీగా చేరిన నీరు. వరద ఉధృతికి కొట్టుకుపోతున్న మూగ జీవాలు. ఊరంతా వరద నీరు చేరడంతో ఇళ్ల పైకప్పు ఎక్కిన ప్రజలు. చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించకుంటున్నాయి.